తొంభై ఒకటవ కీర్తన పద పద్నాలుగు పదిహేను పదహారు వచనాలు.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. అతడు నా నామం నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను.
ఇంకోటి పదహారు అండి. దీర్ఘాయువు చేత.
దీర్ఘాయువు చేత అతని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, మీకు వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవా, మీ లేఖనాలను మేము ధ్యానిస్తుండగా అయా మీరు మాట్లాడండి, నన్ను మరుగు చేయండి, మీరు మాట్లాడండి ప్రభువా. వాక్యం ధారాళంగా రాకుండా ఆటంకపరుస్తున్న ప్రతి ఆటంకాన్ని కూడా మీరు లయపరచండి. మీరే మాట్లాడి మీరే మహిమను పొందమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఈ పద్నాలుగో వచనం చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామం నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. హల్లెలూయా. దేవుడు ఎవరిని తప్పిస్తాడంటే ఆయన్ని ప్రేమించే వారిని దేవుడు తప్పిస్తాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామము ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. ఇక్కడ రెండు, ఈ వచనంలో రెండు మాటలు చూడొచ్చు మనం. నేను తప్పిస్తాను, అతన్ని ఘనపరుస్తాను. దేవుడు ఎవరిని తప్పిస్తాడంటే దేవుణ్ణి ప్రేమించే వారిని ఆయన ఖచ్చితంగా తప్పిస్తాడు. రెండోది చూస్తే అతన్ని ఘనపరిచేవాడిగా ఉంటాడు. మనము తప్పించబడే వారిగా ఉండాలంటే దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి. రెండో మాట చూస్తే
శ్రమలలో నేను అతనికి తోడై ఉండెదను.
ఆ వచనంలో రెండో మాట, నేను అతన్ని ఘనపరిచెదను. రెండు మాటలు, తప్పిస్తాను, ఘనపరుస్తాను. నేను ఉదయం అయ్యగారు ప్రార్థన ఫోన్ చేసి చెప్పినప్పుడు నేను ఉండట్లేదు, వాళ్ళ కమలాపురం వెళ్తున్నా, వాక్యం చెప్పాలన్నప్పుడు నేనేం చెప్పాలి అని ఆలోచన కలుగు కలిగినప్పుడు నాకు ఈ మాటలు గుర్తుకొచ్చాయి అన్నమాట.
మనము దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలి. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించినప్పుడే మనకి దేవుడి కాపుదల, దేవుడి భద్రత మనకి ఉంటది. దేవుణ్ణి ప్రేమించకుండా మనకి దేవుడి కాపుదలని, దేవుడి భద్రతను మనము పొందుకోలేము. మనము మొదటిగా ఆజ్ఞలలో కూడా మొదటి ఆజ్ఞ ఏంటంటే, నీ పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. ఎంతమంది మీరు దేవుణ్ణి ప్రేమిస్తా ఉన్నారు? మనము ప్రేమించాలి, దేవుణ్ణి ప్రేమించాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. కానీ మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి తప్ప అన్నిటినీ ప్రేమిస్తాం. హల్లెలూయా. దేవుణ్ణి తప్ప అన్నీ ప్రేమిస్తాం, అన్నిటిని ప్రేమిస్తాం. కొంతమంది వాహనాలను ప్రేమిస్తారు, కొంతమంది వాళ్ళ పిల్లల్ని ప్రేమిస్తారు, కొంతమంది వాళ్ళ అన్నిటినీ ప్రేమిస్తారు. కానీ మనం ప్రేమించాల్సింది దేనంటే దేవుణ్ణి ప్రేమించాలి. అంటే ఎట్లా ప్రేమించాలి? నిజంగా ప్రేమించాలి. పూర్ణ హృదయముతో, నా పూర్ణాత్మతో నీ దేవుడైన యెహోవాని ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమించే వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. హల్లెలూయా. చాలా దీనికి ఒకదానికి ఒక వచనం సంబంధం ఉంటుంది. ఇప్పుడు మనము ఆస్తి గొప్ప వాళ్ళం కావాలి అనుకుంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా మనం చేసినప్పుడే మనము గొప్ప వాళ్ళం అవుతాం. ఆయన్ని ప్రేమించే వారికి దేవుడు దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడు. ఇంకోటి ఏంటంటే ఆయన్ని ప్రేమించే వారిని కూడా దేవుడు ఘనపరుస్తాడు. ఎందుకంటే మన ఈ మధ్య మనం చూసాం, ఎవరు జమీమా అనే క్రికెటర్ వరల్డ్ కప్లో దేవుణ్ణి ఎంతగా ఘనపరిచిందంటే నిజంగా అసలు అంత ఆమె ధైర్యానికి మనం మెచ్చుకోవాలి. ఆమె అంతమందిలో కూడా దేవుణ్ణి ఎంత మహిమపరిచిందో. ట్యా ఫస్ట్ మొదటికి దేవుడికే thanks చెప్పింది ఆమె. నిజంగా అసలు ఎవరికి, వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ కోచ్కి కానీ ఎవరికి చెప్పలా. నిజంగా దేవుణ్ణి ఎంత ఘనపరిచిందో ఆమె. ఆ స్థాయిలో దేవుణ్ణి ఘనపరచటం అనేది చాలా చాలామంది చేయరు. ఆ స్థాయిలో సాహసం చేయరు. కానీ ఆమె ఎవరికి ఎవరికో ఎవరికో ఎవరి గురించి కూడా భయపడాల.
దేవుణ్ణి అక్కడ మహిమపరిచింది. ఎందుకంటే నన్ను ఘనపరచు అని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించు వారిని నేను తృణీకరిస్తానని దేవుడు వాక్యం తెలియజేస్తా ఉంది. అంటే మనము మనము దేవుని గనక మహిమపరిస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఘనపరిచేవాడిగా. హల్లెలూయా. కానీ దేవుణ్ణి మహిమపరచాలి అని ఆలోచించే వారు చాలా తక్కువ మంది ఉంటారు. దేవుడు ఏం కోరుకుంటాడంటే మనం మన నుంచి మన ద్వారాగా దేవుడు మహిమపరచబడాలి అని దేవుడు కోరుకుంటాడు. ఇప్పుడు పిల్లల్ని బట్టి దేవు తల్లిదండ్రులకి మంచి పేరు వస్తుంది. మన్ని బట్టి మన దేవుడికి మంచి పేరు రావాలి. మొదటిగా మనం దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు దేవుణ్ణి మన దేవుడు మనల్ని ఘనపరిచేవాడిగా ఉంటాడు. దావీదు జీవితంలో కనుక మనం పరిశీలన పరిశోధిస్తే కనుక నిజంగా దావీదు దేవుణ్ణి ప్రతి చోట దేవుణ్ణి మహిమపరిచాడు. పదిహేనవ వచనం చూస్తే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. దేవుణ్ణి గనక మనం ప్రేమిస్తే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. మనకి మన ప్రార్థనకి దేవుడు జవాబు ఇస్తాడు. మొదటిగా దేవుణ్ణి ప్రేమించినప్పుడు మనం దేవుడు మన ప్రార్థన కూడా ఆలకిస్తాడు. మనము ప్రార్థనకి జవాబు రాకపోవటానికి కూడా కారణం ఏంటంటే మనం దేవుణ్ణి ప్రేమించకపోవటమే. దేవుణ్ణి మనం ప్రేమించినప్పుడు దేవుడు మన ప్రార్థనకి జవాబిస్తాడు. మన మన ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను.
అతన్ని గొప్ప చేసేదను.
దేవుణ్ణి ప్రేమించే వారికి దేవుడు శ్రమలో కూడా తోడై ఉంటాడు, వారిని విడిపించి గొప్ప చేసేవాడిగా ఉంటాడు. వీటన్నిటికీ కూడా ముఖ్యం ఏంటంటే మనం దేవుణ్ణి ప్రేమించాలి. న్యాయాధిపతుల్లో ఒక మాట ఉంటుంది, ఆయన్ని ప్రేమించు వారు ఉదయించు సూర్యుని వలె ఉంటారు. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా ఎట్లుంటారంటే వాళ్ళు ఉదయించు సూర్యుని వలె ఉంటారు, ప్రకాశిస్తూ ఉంటారు. ఇంకా దానియేలులో కూడా ఒక మాట ఉంటుంది కదా, ఎవరైతే ఆయన వైపు అనేకులు త్రిప్పుతారో వాళ్ళు నక్షత్రం వలె ఉంటారని ఉంటుంది.
అంటే మనం దేవుణ్ణి ప్రేమిస్తే మనం ఎప్పుడూ కూడా ప్రకాశించే వారిగా ఉంటాం. ఉదయించు సూర్యుని వలె మనము ఉంటాం. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు మనకి శ్రమలో కూడా తోడై ఉంటాడు. మన్ని గొప్పవారిగా దేవుడు చేస్తాడు. పదహారవ వచనం చూస్తే, దీర్ఘాయు చేత అతనిని నేను తృప్తిపరిచేదను, నా రక్షణ అతనికి చూపించేదను. అంటే దేవుడు దేవుని ప్రేమించే వాళ్ళకి దేవుడు దీర్ఘాయుషుని ఇస్తాడు. మనము డైటింగ్లు చేస్తేనో లేకపోతే ఏదో మందులు వాడితేనో మనకి దీర్ఘాయుష్ రాదు. దేవుణ్ణి ప్రేమిస్తే కనుక దేవుడు మనకి ఖచ్చితంగా దీర్ఘాయుషుని ఇస్తాడు. ఇక్కడ చూస్తే దేవుని ప్రేమించే వారికి దేవుడిచ్చే వాగ్దానాలు ఏంటంటే, దేవుడు వారిని విడిపిస్తాడు. రెండోది చూస్తే గొప్ప గొప్ప చేస్తాడు, వారి ప్రార్థన ప్రార్థనలకు జవాబిస్తాడు. ఇంకోటి ఏంటంటే నాలుగు సంరక్షిస్తాడు, ఐదు గౌరవిస్తాడు, ఆరు సంతృప్తి పరుస్తాడు, దీర్ఘాయుషుని ఇస్తాడు. దేవుని ప్రేమించే వారికి ఈ ఏడు కూడా దేవుడు అనుగ్రహించేవాడిగా ఉంటాడు. మొదటిగా ఏంటంటే ఈ ఏడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏంటంటే దేవుడు విడిపిస్తాడు, రెండోది గొప్ప చేస్తాడు, వారి ప్రార్థనలకు జవాబిస్తాడు, నాలుగు ఏంటంటే సంరక్షిస్తాడు, ఐదు గౌరవిస్తాడు, ఆరు సంతృప్తి పరుస్తాడు, దీర్ఘాయును ఇస్తాడు. నిజంగా ఇవన్నీ కూడా మన జీవితంలో మనం అనుభవించగలుగుతాం. ఎప్పుడు? దేవుని ప్రేమించినప్పుడు వీటన్నిటిని కూడా మనము అనుభవించగలుగుతాం. మొదటిగా ఏంటంటే దేవుడు విడిపిస్తాడు. ఎవరిని విడిపిస్తాడంటే దేవుణ్ణి ప్రేమించే వారిని ఆయన విడిపిస్తాడు, గొప్ప చేస్తాడు. అంటే చాలా విషయాలు చూసి చెప్పుకుంటే పోతే ఇంకా చాలా సమయం అవుతుంది. నిజంగా దేవుని గనుక మనం ప్రేమిస్తే ఈ ఏడు విషయాలు మనం పొందుకునే వారిగా ఉంటాం. చాలామందికి చాలా ఆశలు, కోరికలు ఉంటాయి. కానీ అవన్నీ ఎప్పుడు నెరవేరుతాయంటే ఆయన యందు మనము ఆయన్ని ప్రేమించినప్పుడు దేవుడు మన కోరికలు, మన ఆశలు దేవుడు తీరుస్తాడు. ముప్పై ఏడవ కీర్తనలో ఒక మాట ఉంటుంది, చూద్దాం. ఈ మాట నాకు చాలా ఇష్టం.
నాలుగు, యెహోవాని బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. హల్లెలూయా. దేవుణ్ణి బట్టి మనం సంతోషించినప్పుడు ఆయన ఖచ్చితంగా మన హృదయ వాంఛలను తీరుస్తాడు. దేవుణ్ణి బట్టి సంతోషించాలి. దేవుణ్ణి బట్టి మనము అతిశయించే వారిగా ఉండాలి. కోరికలు లేని వాళ్ళంటూ ఎవరు కూడా ఉండరు. ఇంకా సామెతల్లో కనుక అన్నట్లుగా అది వేరే దానికి పోయిద్దిలే, కానీ జనకకు ఇమ్ము ఇమ్ము అన్నట్టుగా మనకి కోరికలు లేకుండా ఎవరు కూడా ఉండరు. కాబట్టి మన కోరికలు తీరాలి అంటే దేవుణ్ణి బట్టి మనము సంతోషించే వారిగా ఉండాలి. అప్పుడు ఆయన మన హృదయ వాంఛలను తీర్ ఖచ్చితంగా తీరుస్తాడు. కొన్ని కొన్ని వచనాలని మనము లోతుగా ధ్యానం చేస్తే దాంట్లో ఉన్న అర్థాలను మనము గ్రహించగలుగుతాం. ఆశీర్వాదం, దీవెనలు అనేవి చాలా అవి మనము పొందుకోవాలంటే వాక్యానుసారంగా మనము జీవించినప్పుడే వాటిని మనము పొందుకోగలుగుతాం. కాబట్టి ఈ మాటలు మీరు గమనించండి. నేను చెప్పిన విషయాలను మీరు ఆలోచన చేయండి. దేవుణ్ణి మనం ప్రేమించే వారిగా ఉండాలి. దేవుణ్ణి ప్రేమించినప్పుడు దేవుడు మనని మనని ఘనపరిచేవాడిగా ఉంటాడు. దేవుడికి మనం ప్రార్థన చేసినప్పుడు కూడా దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడు మన శ్రమలో కూడా మనకి తోడై ఉంటాడు, మనని గొప్పవారిగా చేస్తారు. ఇంకోటి ఏంటంటే దీర్ఘాయుష్ని దేవుడు మనకి ఇస్తాడు. ప్రభు ఈ కొద్ది మాటలు మన వినికిల్లో దీవించునుగాక.